ఆర్య భారతి మా సెంటర్కు
సెంటర్ నుంచి ప్రతి సంవత్సరం లాగే
ఇండియా అమ్మాయి చైనా అబ్బాయిని చేసుకున్నది, ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. కాలేజీలో డెలివరీ అయింది. డెలివరీ అయినాక 3 రోజులకు పరుడు చచ్చిపోయింది. అనేక మెడిసింది. తల్లి వచ్చి బెదిరిస్తుంది, ఎందుకు ఏడుస్తున్నావే, చైనా ప్రొడక్ట్స్ ఎక్కువ రోజులు ఆగాయని తెలియదా? ఎందుకు? స్నేహితులు అందరు వచ్చి మాట్లాడిస్తారా, ఎందుకు ఏడుస్తున్నారా, మీకు బిల్డింగులు లేవా, నువ్వు అందంగా లేవా, మళ్ళీ చేస్తారు, ఎందుకు ఏడుస్తున్నావు అంతగాను చేస్తారు, నాకు కూడా తెలుసు, 2 నెలల దాకా మూడాలు ఉన్నట్టు అప్పటిదాకా ఎట్లా కావాలని ఏడుస్తారు. వెళ్ళి వస్తున్నా మా వాళ్ళు బయటకు తుబాలు అన్నది తీసుకొచ్చిండ్రు. మా పక్క వాళ్ళు చూసిండ్రు, అవో ఏడుకోతున్నారు అంకుల్ అంటే, ఏడ చిన్న మల్లెడు కాడ మట్టి స్నానం చేస్తాము వస్తాడు అంకుల్ అని నేను అన్నా. ఆయన మన ఆయన వాళ్ళ భర్తకు అద్దు నేను బాత్రూంలో తెచ్చిస్తాను, నువ్వు మన్ను పోసుకొని చేయగాని ఆడికి పోవద్దు అన్నాడు. అరే ముగ్గురు తాగుబోతులు హైదరాబాద్లో ఒక పెద్ద హోటల్ పోయినారు. అప్పుడు ఇది 20 ఏళ్ళ కింద క్యాబరే డ్యాన్స్ ఉంటుండే. ఆ డ్యాన్సర్ ఒక్కొక్కరి దగ్గరికి వచ్చి పాట పాడుకుంటా వాళ్ళు పైసలు ఇచ్చినా కదా నోట్లో పెట్టుకుంటుండే. ఇట్లా తిరుక్కుంటూ వస్తుంది. తిరుక్కుంటూ వస్తే ఆయన ఒకడు 500 నోటు ఇచ్చిండు. నోట్లో పెట్టుకొని మళ్ళీ మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల అనుకుంటా పాట పాడుకుంటూ వస్తుంది. ఒకడు 2000 నోటు ఇచ్చిండు. ఇంకోటి చూసేవారికి ఏటీఎం కార్డు ఉన్నది. ఈ ఏటీఎం కార్డు పెట్టిండు, ఆ రెండు తీసుకున్నాడు. 500 నోటు 1000 రూపాయలు. జూబ్లీ అయింది వాళ్ళ గోల్డెన్ జూబ్లీ. ఇద్దరు పెద్ద మనుషులు 50 ఏళ్ళోళ్ళు వాళ్ళు హోటల్కి పోయిండ్రు. హోటల్కి పోయినాక భర్త మొత్తం తిన్నాక భార్య తిన్నది. అక్కడ సర్వర్ చూసిండు, అమ్మ సతీ అనసూయ సతీ సావిత్రి అని పురాణాల్లో అయినా కానీ భర్త మొత్తం తిన్నాక భార్య తినుడు ఫస్ట్ టైం అంటే, అది కాదు పండ్ల సెట్ ఒకటే ఉన్నది, ఆయన మొత్తం తిన్నాక కడుక్కొని మళ్ళీ నేను తింటాను నిన్ను. ఈ మధ్యలో ఎక్కువ సిల్వర్ జూబ్లీ అవుతున్నాయి. 25 ఏళ్ళకు ఇక పెద్ద పండుగ చేసుకుంటున్నారు, పెద్ద సాధించినట్టు. 25 ఏళ్ళకు ఇక అందరు వచ్చిన చుట్టాలు వాళ్ళు అడుగుతున్నారు, అబ్బా మీరు ఇంత అన్యోన్యంగా ఉండటానికి మీరు లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజ్ అంటుంది. ఆ రెండు కాదు, ఆయన ఒక నిమిషం పెట్టిండు, నేను ఒక నిమిషం పెట్టిన అట్లా ముడిపడుతుంది.
సవితర్దురితాని పరాసువ యద్భద్రం తన్నాసువ. మన హనుమాన్ యోగ సెంటర్ నుంచి ఇవాళ మనము మట్టి స్నానం చేస్తున్నాం. మట్టి స్నానం అంటే దీంట్లో మలమూలికలు అన్నీ కలిసి ఉంటే పూసుకుంటే ఏం కదా, శరీరంలోని అలర్జీ కానీ సుండు కానీ ఏమైనా తెలుపు కానీ ఉంటే అవన్నీ మాయమవుతాయి. దీనివల్ల ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. అన్ని నరాలు మంచిగా వర్క్ చేస్తాయి. దీనివల్ల చాలా లాభాలు ఉంటాయని మేము కోరుకుంటున్నాము.
జై శ్రీరామ్. మరి జై హనుమాన్ yoga కేంద్రం నుంచి ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరము హోలీ పర్వదినం రోజు మరి మట్టి స్నానం కార్యక్రమం తలపెట్టినాము. మరి ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా పర్వదినం రోజు మరి ఈ కార్యక్రమం చేపట్టాము. మరి ఈ కార్యక్రమానికి yoga సభ్యులు, మరి ప్రముఖులు, వివిధ పరిశ్రమల్లో ప్రముఖులు వచ్చారు. వారి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇక్కడ ఈ స్థలము మాకు ఏర్పాటు చేసినటువంటి కృష్ణమూర్తి సేటు గారి రైస్ మిల్లు, మోట్కూరు కృష్ణమూర్తి గారి సేటు రైస్ మిల్లు ఇక్కడ ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం చేపడుతున్నాము. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి ఈ మట్టి స్నానం ఎందుకు చేస్తున్నామంటే వివిధ ఔషధీయాల యొక్క రసమూలికలు, రసాయనాలు, చెట్ల మూలికలు, దీంట్లో మరి ఆవు పేడ, ఆవు మూత్రము, వలివేరు, మరి రకరకాల మూలికలు, మరి వేప పొడి, మన తిప్పతీగ పొడి, సుమారు 60-70 రకాల మూలికల యొక్క చూర్ణము, ఆవు పేడ, ఆవు మూత్రము దీంట్లో కలిపి పుట్టమట్టి, రాగటి మట్టి ఇవన్నీ కూడా శుభ్రం చేసి దీంట్లో కలిపి మరి శరీరానికి పట్టించుకోవడం జరుగుతుంది. ఈ శరీరము సూర్యుని యొక్క కిరణాలకు ఈ పూసుకున్న మట్టి అంతా నా దేహంలో ఉన్నటువంటి స్వేదరంధ్రాలను ఓపెన్ చేసుకొని ఈ మూలికల ప్రభావం అంతా కూడా లోపలికి పోతుంది. మరి ఎంతో ఆరోగ్యము, శరీరంలోని ఎటువంటి అనారోగ్య గుణాలు ఉన్నా కూడా దీని వలన నయం అవుతాయి. అలాగే మరి ఈరోజు దివ్యమైన రోజు, మరి హోలీ పర్వదినం రోజు జరుపుకోవడము. మరి ఈ హోలీ కూడా మీకు అందరికీ తెలుసు. మనలోని చెడు గుణాలన్నీ దూరం చేసుకోవాలి, అగ్నికి ఆహుతి కావాలి. మరి హోలీ దానికి అన్నీ కూడా భస్మం అయిపోయి మంచి గుణాలు, మంచి అలవాట్లు మనకు చేకూర్చాలని భగవంతుని కోరుతూ, మరి ఎటువంటి దుర్గుణాలు ఉన్నా కూడా మరి ఈ హోలీ పండుగ రోజు మనం శపథం చేస్తాము. దీని యొక్క భావార్థం కూడా అదే, మంచిని అలవర్చుకోవడము, మంచిగా వెళ్ళడము, మంచి మార్గంలో ఉండడము, 10 మందికి సహాయపడము మరి ఈ హోలీ యొక్క ఉద్దేశము. మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు గురూజీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. भारत माता की, भारत माता की, भारत माता की, गो माता की, गो माता की सेवा करो, गो माता की, गो माता की, गो माता की। सीतारामचंद्र भगवान की, सीतारामचंद्र भगवान की, योगीराज कृष्ण भगवान की, योगराज कृष्ण भगवान की, पवन पुत्र हनुमान की, पवन पुत्र हनुमान की। जय श्रीराम, जय श्रीराम।
ఆర్య భారతి మా సెంటర్కు yoga నేర్చుకుంటందుకు రావడం వల్ల మీ హనుమాన్ yoga కేంద్రం వాళ్ళు ఇట్లా విధంగా ఏర్పాటు చేసిన మా రైస్ మిల్లో రండి అని చెప్పడం వల్ల నాకు ఇక్కడికి వచ్చేటువంటి అవకాశం లభించింది. మీరందరినీ కలవడం నాకు అదృష్టంగా భావిస్తున్నాను. ఈరోజు అంటే యోగాలో అనేకమైనటువంటి చికిత్సల్లో ఇది ఒక చాలా ముఖ్యమైనటువంటి చికిత్స. శంఖ ప్రక్షాళన, ఇది దౌతి, మన జలదౌతి, గజకర్ణ, మన ఇవన్నీ కూడా మనం నిత్యం చేసేటువంటి కార్యక్రమాల్లో ఇది చాలా ముఖ్యమైనటువంటి క్రియ. దీని ద్వారా మన శరీరంలో ఉన్నటువంటి స్వేదరంధ్రాలన్నీ కూడా ఓపెన్ అయి శరీరంలో ఉన్నటువంటి చెడు వాయునంతా కూడా బయటకు వచ్చేస్తుంది. లోపల ఉన్నటువంటి నాడీ వ్యవస్థ కూడా చాలా బిగుతుగా ఉండేటువంటి నాడీ వ్యవస్థ లూజ్ అయ్యి మనకు చక్కటి ఆరోగ్యాన్ని అనుగ్రహిస్తుంది. లోపల ఉన్నటువంటి ఆర్గాన్స్ కూడా చైతన్యవంతమై చక్కగా మనకు అవి మరి యాక్టివేట్ అయ్యి చురుకుగా పనిచేయడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. మట్టి అనేటువంటిది మనము నిత్యం కూడా స్నానం చేసేటప్పుడు సబ్బుకు బదులుగా వివిధ రకాలైనటువంటి వాటిలో మరి మట్టి పొడితోని ఇతర పప్పులు, ఇతర సుగంధ ద్రవ్యాలు అవన్నీ కూడా కలుపుకొని మనం చేసినట్టయితే చాలా శరీరం యొక్క సౌందర్యం పెరుగుతుంది, చర్మ సౌందర్యం పెరుగుతుంది. చర్మంలో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి చర్మ వ్యాధులు, సోరియాసిస్ కానీ, బొల్లి కానీ, ఇంకా రకరకాలైనటువంటి వ్యాధులన్నీ కూడా దీని ద్వారా తొలగిపోతాయి. మరి శరీరం కూడా చాలా తేలిక అవుతుంది. చక్కగా ఈ 2 నెలలు 3 నెలలకు ఒకసారి మనం చేసినట్టయితే మన శరీరంలో ఉన్నటువంటి చెడు అంతా కూడా బయటకు వెళ్ళిపోయి మనకు చాలా ఆరోగ్యాన్ని చేకూర్చేటువంటి చక్కటి ప్రకృతికర చికిత్స ఇది. ఎలాంటి ఖర్చు లేనటువంటిది, నేచురల్గా సహజ సిద్ధమైనటువంటి ప్రక్రియ కాబట్టి దీంట్లో మనం అందరం yoga సభ్యులందరూ కాకుండా yoga చేయని వాళ్ళు కూడా దీనికి ప్రోత్సహించి ఈ కార్యక్రమాన్ని మనము వాళ్ళు వచ్చేటట్టుగా ప్రయత్నం చేసినట్టయితే అందరికీ కూడా చక్కటి ఆరోగ్యం కలుగుతుందని చెప్పి మరి ఈ అవకాశాన్ని మనకు కల్పించినటువంటి మేడం కృష్ణమూర్తి గారికి, మరి ఈ మోటుకూరు కృష్ణమూర్తి గారికి, తర్వాత ఈ హనుమాన్ yoga కేంద్రంలో మరి బాగా పాల్పంచుకోవడానికి నాకు అవకాశం కల్పించినటువంటి మరి మా శిష్యురాలైనటువంటి భారతి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సెంటర్ నుంచి ప్రతి సంవత్సరం లాగే హోలీ రోజున ఈ మట్టి స్నానాలు మేము చేస్తున్నాము. ఈ మట్టి స్నానం విశేషత ఏమంటే ఇందులో రకరకాల మూలికలతోటి తయారు చేసినట్టు మట్టిలో కలిపి శరీరానికి రుద్దుకోవడం ద్వారా స్వేద గ్రంథులు మంచిగా ఓపెన్ అయ్యి తర్వాత చర్మ వ్యాధులు రాకుండా ఉపయోగపడుతుంది. మేము ప్రతి సంవత్సరం దాదాపు 60 నుంచి 70 మందిమి ఈ స్నానం చేస్తున్నాము. జై శ్రీరామ్.
జై హనుమాన్ yoga సభ్యులు ఎల్లంకి మొదటి మా గురూజీ గరిపల్లి అంజయ్య గుప్తా గారు మరియు సెక్రటరీ సహాచార్యులు ఎల్లంకి సుదర్శనం గారు, మా యొక్క ట్రెజరర్ కోశాధికారి మందుల రామచంద్రం గారు ఇట్టి కార్యక్రమంను ముందు తీసుకొని దిగ్విజయం చేస్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా ఇది విధంగానే ఇంకా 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 చాలా మంచిగా చేస్తారని కోరుకుంటున్నాము. ఇది పండుగలలో లాస్ట్ పండుగ అన్నట్టు. కాముడు కాలేదు ఎందుకోసం అంటే ఇది లాస్ట్ పండుగ. ఇదానికి కలర్లతోటి కానీ ఏదానితోటైనా కానీ పూసుకుంటా అంత సంతోషంగా అంటే అంత సంతోషంగా దిగ్విజయంగా పండుగ జరుపుకుంటారు. దీని యొక్క సంతోషము ఈ కళ్ళలతోటి చాలా ఇది చేస్తారు. కాముడు కాలంగానే ఈ కళ్ళలతోటి సంతోషంగా జరుపుకుంటారు. మొదటి పండుగ మళ్ళా ఉగాది వస్తుంది. కావున ఇట్టి పండుగ లాస్ట్ అని చెప్పేసి అని చాలా దిగ్విజయంగా జరుపుకుంటారు. కాబట్టి దీన్ని ఇది విధంగా మాకు కూడా మట్టి స్నానాలతోటి ఇటువంటి పండుగను జరుపుకుంటున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇటు రాని రా, దగ్గర యూట్యూబ్ తీస్తుడు.
ఇటు రాండి.
అరే ఇటు రా.
అన్న మస్తు
నిజం.
ఎవరైనా
ఒక 2 నిమిషాలు చూపెట్టు.
రాదు నేర్పిస్తాడట.
శవాసం వేస్తే
కింద మునుకో. అట్లా నువ్వు మునిగే వస్తుంది. బాబుని పిచ్చుకొని ఇటు కొట్టు, మనం వీడియో తీస్తాడు.
భయపడకు భయపడకు.
కొట్టు ఇప్పుడు కొట్టు.
తల్లిని
కొట్టు. అరే రే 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 రే.
హోలీ హోలీ హోలీ
హోలీ రా, హోలీ హోలీ.
వెళ్ళా వెళ్ళా, రాదు రాదు రాదు.
టైం 10:30 లేట్ అయింది.
కాలే
అరే తాత గోపాల్ స్వామి చేస్తుంది, గోపాల్ స్వామి చేస్తుంది.
కాదు, కొంచెం ముంగడు. భయమే
చాలన్నా
అరే రే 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 రే.
గోపాల్ స్వామి చేస్తుంది. ఇక్కడ కూర్చొని ఆడుకున్నా, ఆడుకున్నా.
నీ ఇంటికి
మంచోడు.
ఏ కొట్టాలి లేవటాలి అంతే ఇక. ఒకసారి రాదు. ఎంత ఎంత
రామ్ చరణ్, రామ్ చరణ్ వీడియో తీస్తున్నా, నీకు పంపిస్తా.
వస్తుంది, నేను అదే వస్తుంది. కాలే.
ఏ తీస్తున్నా తీస్తున్నా. ఎలా yoga గ్రూప్లో పెట్టానా? రామ్ చరణ్ జై హనుమాన్ దాంట్లో పెట్టానా?
గంట సేపు కిరాయి ఇచ్చినాడా? 50 రూపాయలట.
తీసుకుంటా మా బావ మంచిగా తీసుకోడు.
చలో చలో చలో. మంచిగా స్మూత్ అయిపోయింది బాడీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇటు కొట్టకే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సురేష్ అన్న, మా ఖర్చులకి ఆయనకి ఎందుకే? మాకు.
రామచంద్ర.